ఘనంగా స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడి జన్మదిన వేడుకలో నర్సీపట్నం స్పీకర్ అయ్యన్న నివాసంలో గురువారం ఉదయం నిర్వహించబడ్డాయి ఉదయం ఏడు గంటల నుంచే అభిమానులు అధికారులు నాయకులు తరలివచ్చి వచ్చి స్పీకర్కి పూలగుచ్చాలు అందించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాలను ఉదయం తొమ్మిది గంటలకు స్పీకర్ అయ్యన్న పాత్రుడు ప్రారంభించారు సెంట్రల్ ఆక్సిజన్ పనులను ప్రారంభానికి కొబ్బరికాయ కొట్టి శుభారంభం చేశారు రక్తదానం చేసిన వారికి అభినందనలు తెలుపుతూ వారితో ఫోటోలు దిగారు అనంతరం నర్సీపట్నం ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్వహించిన కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొన్నారు మీ అందరికి తెలిసిన విషయమే సెప్టెంబర్ నాలుగో తారీఖు నా పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా రక్తదానం చేస్తున్నారు నియోజకవర్గంలో ప్రజలందరూ కలిసి చాలా వరకు లాస్ట్ చేయలేకపోయాం మనం ఇంతేజ్ అప్పుడు వరదలు అయ్యి వచ్చి ఆ దానిలో చేయలేకపోయాం ఆ చెయ్యకపోవడం వల్ల లాస్ట్ చాలామంది రక్తం లేక చాలా మంది ఇబ్బంది పడ్డారు డెలివరీ స్టేలో కానీ యాక్సిడెంట్లో కానీ రక్తం సరిగ్గా సప్లై అవ్వలేదు అంచ ఈ సంవత్సరం మరి మన మన నాయకులందరూ కలిసి రక్తదాళ శిబులు పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది మీ అందరికీ తెలుసు పుట్టినరోజు నాకు ఇంపార్టెంట్ కాదు చాలా పుట్టినరోజు తీసుకున్నాను పుట్టిన తర్వాత ఈ పుట్టినరోజు మాత్రం ఇంపార్టెంట్ కాదు నాకు ఈ పుట్టినరోజు నాడు బ్లడ్ క్యాంప్ చేయాలని చెప్పి స్ట్రాంగ్గా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది అయితే అందరూ అన్ని గ్రామ నాయకులతో మాట్లాడి ఇవాళ పెట్టాం ఇవాళ చాలా స్పందన ఇప్పుడు ఈ ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు లేని స్పందన ఇవాళ పెట్టాం వేళ నాలుగు బ్లడ్ బ్యాంక్ పెట్టాం ఒకటేమో మార్కెట్ యార్డ్ గొడ్డుకు ఓడిపో అక్కడ రన్ అవుతుంది ఆల్రెడీ ఇక్కడేమో నర్సీపట్నంలో ఎవరి తెచ్చింది ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ తీసుకొచ్చాం అది కూడా పైన అవుతుంది ఇక్కడ నర్సీపట్నంలో ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్ ఉంది ఆ కొరకు కూడా పులి అడిగాను హెల్ప్ చే వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు ఇవాళ అది కాకుండా మన హాస్పిటల్కి సొంతంగా బ్లడ్ బ్యాంక్ ఉంది ఇప్పుడు మన దర్శనూ యాభై మంది సరి కూడా బ్లడ్ ఒప్పు ఉంటుంది ఇక్కడ అదో బ్లడ్ బ్యాంక్ మొత్తం మూడు బ్లడ్ బ్యాంక్ రన్ అవుతున్నాయి కానీ ఇక్కడ చాలా ఎక్కువ మంది కూడా పొరవాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి బ్లడ్ బ్యాంక్ ముందుకొచ్చారు వాళ్ళందరికీ కూడా నా తరఫున తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను తెలియజేస్తున్నాను రెండో తేటుండి మీ అందరికీ తెలిసిన విషయం ఈ హాస్పిటల్ ఎన్టీ రామారావు గారి టైంలో మనకు వచ్చింది ఇది అందరికీ ఈ ఏజెన్సీ ప్రాంతం దగ్గర అన్ని ప్రాంతాలు కూడా అంత ఇంపార్టెంట్ హాస్పిటల్ దీని తర్వాత అనకాపేర్లు ఉంది అనకాపల్లి తర్వాత విశాఖపట్నం ఉంది ఈ మూడు హాస్పిటల్లో మందు కూడా ముఖ్యమైన హాస్పిటల్ అంటే ఈ హాస్పిటల్ డెవలప్ చేయడం కోసం చాలా కృషి చేశాం గతంలో మధ్యలో దురదృష్టం ఐదు సంవత్సరాలు పరిపాలన మారింది నేను ఎవరిని కామెంట్ చేయను కానీ ఆ పరిపాలనలో ఈ హాస్పిటల్ కొంచెం నిర్లక్ష్యం చేశాను మళ్ళీ మన ప్రభుత్వం మనం వచ్చిన తర్వాత నేను ఎమ్మెల్యే అవడం ఈ హాస్పిటల్ చైర్మన్ అవడం అన్నీ జరిగాయి మరి అప్పటి నుంచి మెడికల్ స్టాఫ్లందరినీ కలిసి వాళ్ళ సహకారంతో ప్రజల సహకారంతో మళ్ళీ పూర్వం వైభవం తీసుకోవడం కోసం కష్టపడుతున్న అన్నీ చేస్తున్నాం ఇంచుమించు పూర్తిగా అయిందని చెప్పడం కానీ వన్ ఇయర్లో ఒక డెబ్భై శాతం ఇంప్రూవ్ చేసాం ఇంకా ముప్పై శాతం ఒకటి చేయవలసి ఉంది దాన్ని దృష్టిలో పెట్టుకొని బాత్రూములు కెనాల్ సిస్టమ్ అంటే వర్షం నీరు పోవడానికి ఇరవై కోరుకు ఇబ్బందులు ఉన్నాయి తయారు చేయడం వాటర్ పైప్ లైన్స్ బాగు చేయడం ఉంటే రిపేర్స్ బాగు చేయడం ఇంటర్నల్ కెనాల్స్ ఉంటాయి బాగు చేయడం దాంతోపాటు మనకి ఇప్పుడు వరకు సెంట్రల్ ఆక్సిజన్ లేదు హాస్పిటల్లో హాస్పిటల్లో ఆపరేషన్ చేస్తే సిలిండర్ ఆక్సిజన్ సిలిండర్ తీసుకొచ్చి సిలిండర్ ద్వారా ఆక్సిజన్ ఇస్తారు లాస్ట్ మీటింగ్లో చెప్పారు అలా కాదు సెంట్రల్ ఆక్సిజన్ పెట్టాను అని చెప్పి చెప్తే దానికి మొత్తం డెబ్బై లక్షల రూపాయలు నలభై లక్షల రూపాయలు ఇచ్చారు దాంట్లో అది కూడా ఇప్పుడు ఇప్పుడు ఏదైనా పైప్ లైన్ మూడు లైన్లు వేస్తున్నారు పైప్ లైన్ ఆ పైప్ లైన్ ఏంటంటే డైరెక్ట్గా ఆపరేషన్ రూమ్లోకి వెళ్ళిపోతాయి తర్వాత అక్కడి నుంచే పేషెంట్ని ఎమర్జెన్సీ వార్డులో తీసుకొస్తారు అక్కడికి కూడా లైన్ ఇవ్వడాను ఇప్పుడు వెళ్ళింది అర్థం ఇంకో ఐడియా ఇచ్చింది మేడం గారు ఐడియా ఇచ్చారు మూడు లైన్లో వచ్చిందంటే నాలుగో లైన్ కూడా పెడితే బాగుంటుంది అన్నమాట పైప్ లైన్ అది కూడా వేసి మనం డబ్బులు కాబట్టి గవర్నమెంట్ ప్రశ్నలు అంతకే కాబట్టి నేను ఇస్తాను ఈ పనిలో పనులు నాలుగు నాలుగు లైన్ పైప్ లైన్ వేసి పేషెంట్కి ఇబ్బంది లేకుండా చేయమని చెప్పి చెప్పడం జరిగింది అది ఒకటి రెండోది ఏంటంటే ఇప్పుడు చూసారు ఆ నాతవరం మండలం ఇదేంటంటే आयुष्मान आरोग्य मंदिर प्रयरण